కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఎహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు నేను ఎవరికి భయపడుదును ఎహోవా నా ప్రాణదుర్గము ఎవరికి వెరతును నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువకుందును ఎహోవా యొద్ద ఒక్క వరము అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను ఎహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను ఎహోవా మందిరములో నివసింపగోరుచున్నాను ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును తన మాటున నన్ను దాచును దుర్గము ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయిచు బలు అర్పించదను నేను పాడెదను యహోవాను చేసెదను చేసేదను నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించునప్పుడు నా మనవి ఆలకింపు కరుణతో నాకుత్తరమిమ్ము నా సన్నిధి వెదకుడని నీవు సెలవీయగా ఎహోవా నీ సన్నిధి నేను వెదకెదనని నా హృదయము నీతో అనెను నీ ముఖమును నాకు దాచకుము కోపము చేత నీ సేవకుని తోలివేయకుము నా సహాయుడవు నీవే ర్తవగు నా దేవా నన్ను దిగనాడకుము నన్ను విడువకుము నా తల్లిదండ్రులు నన్ను విడిచినను నన్ను చేరదీయును ఎహోవా నీ మార్గమును నాకు బోధింపు నా కొరకు పొంచియున్న వారిని చూచి సరాళమైన మార్గమున నన్ను నడిపింపుము అబద్ధ సాక్షులను క్రూరత్వము వారును నా మీదికి లేచియున్నారు నా విరోధుల ఇచ్చకు నన్ను అప్పగింపకుము సజీవుల దేశమున నేను ఎహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని కొరకు కనిపెట్టుకొని ఉండుము ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము ఎహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము